జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని కాపాడుదాం. సమస్త హిందూ బంధువులకు భక్తిపూర్వక ఆహ్వానం. జనవరి 24 సాయంత్రం 5 గంటలకు మన ఆదిలాబాద్ పట్టణంలోని డైట్ కళాశాల మైదానంలో నిర్వహించే విరాట్ హిందూ మహాసమ్మేళన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా హాజరవ్వాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో శ్రీ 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 కమలానంద భారతీ స్వామి భువనేశ్వరి పీఠం గారు విచ్చేయనున్నారు. ఈ కార్యక్రమంలో మన సంస్కృతి ప్రతిబింబించేలా దేశవ్యాప్తంగా ఉన్న నృత్య కళాకారిణులు తమ ప్రదర్శన ఇవ్వనున్నారు. అలాగే అయోధ్య నుండి విచ్చేయుచున్న పండితుల ఆధ్వర్యంలో తులసీ పూజతో పాటు మహాహారతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలని కోరుతున్నాము. పాదపూజలో పాల్గొనే దంపతులు కమిటీ వారిని సంప్రదించి పేరుని నమోదు చేసుకోగలరు. మన సనాతన ధర్మాన్ని కాపాడుటకు ఈ సందేశాన్ని మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికీ పంపి హాజరయ్యేలా చూద్దాం. ఇట్లు సనాతన ధర్మ హిందూ వేదిక, ఎదలపురం.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.